So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Hi friends, గుత్తి వంకాయ కూర తయారు విధానం చూద్దాం. Hi friends, common man comments Rajasekhar గారి మనవన్ని చెప్తున్నా. ఈరోజు మా నానమ్మ గుత్తి వంకాయ కూర వండబోతుంది. చూడండి, దానికి కావాల్సిన మసాలాలు మా నానమ్మ ఇప్పుడు కట్ చేస్తుంది. అన్నీ సపరేట్ సపరేట్గా పెడుతుంది. చూడండి, కొబ్బరి, పల్లీలు, నువ్వులు ఇవి మూడింటిని వేంపి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టిన పేస్ట్లో ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, అల్లం, గరం మసాలా
కారం, ఇవన్నీ వేసి
ఇవన్నీ వేసి నూనెలో వేయిస్తాం. ఇప్పుడు నూనె వేడెక్కాక మిశ్రమాన్ని, మనం చేసుకున్న మిశ్రమాన్ని నూనెలో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం సన్నని సెగ మీద.
చూపట్టి ఇదంతా
చూసారా, ఇప్పుడు మన మసాలా బ్రౌన్ కలర్కి వచ్చేసింది.
ఆపు ఆపు.
ఇప్పుడు దీన్ని చల్లార్చుకుందాం. నవనవలాడే వంకాయలను కడిగి, శుభ్రంగా కడిగి 4 వక్కలుగా తొడం వరకు కట్ చేసుకుందాం. ఇప్పుడు చల్లారిన మిశ్రమాన్ని వంకాయల లోపట మా నానమ్మ పెడుతుంది. అన్ని వంకాయలను మసాలాతో నింపినాక వెడల్పటి కళాయిలో నూనె పోసుకున్నాక, నూనె వేడెక్కాక మనం తయారు చేసుకున్న వంకాయలను మా నానమ్మ ఒక్కొక్కటిగా వేస్తుంది. ఇలా ఒక్కొక్కటిగా కళాయిలో వేసాక
చాలు, తర్వాత మళ్ళీ వీడియో కట్ చేయి. ఇది తీసుకున్నాను.
మూత పెట్టాలి. సన్నని సెగలో వేయించుకుందాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఎలా ఉడికిందో చూద్దాం. ఇంకొక పక్కకి తిప్పి మూత పెట్టి వేయించుకుందాం. 20 నిమిషాలు అయిపోయింది. తీసి చూద్దాం ఒకసారి. అబ్బా, గుమగుమలాడే గుత్తి వంకాయ కూర అందరికీ రెడీ.
పడుకో అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, మా నాన్నమ్మ ఈరోజు గుత్తి వంకాయ కూర చేసింది చూడండి. చూసి మీరు కూడా చేసుకొని టేస్ట్ ఎట్లుందో కామెంట్ చేయండి. Like, share and subscribe.